సో ఫ్రెండ్స్, అది చూస్తారు కదా, ఇంకా పెద్దమ్మ పండుగ అయితే నిన్న రాత్రి బోనాలు పోయినాయి. ఇంకా వచ్చేసి ఇప్పుడు ఇంట్లో దుర్గమ్మ పండుగ స్టార్ట్ అవుతుంది. చూద్దాం ఒకసారి. ఏమే
ఏడుస్తుంది.
ఏడుస్తుందా? ఎందుకు ఏడుస్తున్నారా కప్పి?
కానుకో ఉన్నవారా?
అవు తాత, ఇప్పుడు దుర్గమ్మకు లగ్గమా?
గిడ కండ్ర బియ్యం ఉన్నాయి, తీసుకురా. సంచులు ఉన్నాయి, తీసుకుంటా
లగ్గం.
లగ్గం చేసినాక నాగలి చేస్తావా?
లగ్గం అయిపోగానే ఆటను కోసం.
ఆడ అయిపోయినాక మనది.
ఆడ అయిపోయినాకనే ఆటను కోసం. ఆడ అయిపోయేదాకా మనం ఆటను కోసం ఏం లేదు.
మరి ఆడి బియ్యం పోసేస్తురా ఎటు అరుచుకున్నాడే లేదా?
కథ చెప్పుకున్నాడే మనం. అది ఇంకా వాళ్ళు ఏం చెప్తలేరు కదా పెద్ద మనుషులు.
మైకిలేమి నస్తలేదే.
ఒక ఐదు ఎక్కువ తక్కువ అయినాయి.
ఆ?
దాదాపు ఒక ఐదు ఎక్కువ తక్కువ అయినాయి.
ఏం కాదు, ఏం కాదు.
కట్ చేయి, కట్ చేయి, మంచిగా పెట్టు.
సరే. బోనం నేను వేసినాక పెట్టుకున్నాను.
ఏమైందిరా?
ఏం కాలే, ఏం కాలే.
ముఖం మీద కట్టయిందేమ్రా?
బోనాలు
సరదాంది అందుకే సరదాంది.
సరేనా? ఉప్మా తిన్నావారా?
తిన్నా.
నువ్వు తిన్నా?
పాలు పోస్తాను.
ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో చింతపండు.
సో బయట చూద్దాం ఒకసారి. అది వెళ్ళదు, అది
మెడకంటే తీస్తుంది అప్ప మూడు మూడు.
మంచిగా ఉంది.
తాత ఏం కావాలి?
జుట్టు వేసుకో, జుట్టు వేసుకో వెళ్ళి. ఓకే.
తాత పెన్నా ముట్టుకుంటుందా?
బాలు.
ఏమే
సిట్టమ్మా.
కొడతారు ఇప్పుడు అందుకు అయితేనే ఉంటుంది ఇక.
ఎప్పుడు
ఫ్రెండ్స్ అయితే వచ్చేసి ఇప్పుడు దుర్గమ్మకి అయితే బోనాలు కూడా వేసేసి బియ్యం అయితే వేయడానికి అయితే రెడీ చేసారు అంతా.
ఏడు. తర్వాత కానీ అన్ని పనులు చెప్తారు.
బియ్యం పోస్తారు ఇప్పుడు.
అది మాట్లాడేది ఇప్పుడు ఆదివారం వరకు తెలుసు.
బియ్యం కలిపి ఆల్రెడీ మాణిక్యాలు ఇట్లా ముట్టించి ఈ బోనాలు ఇట్లా చేసారు కదా, ఇదంతా చేసి చేస్తే తాత ఆల్రెడీ దుర్గమ్మ పండుగ స్టార్ట్ చేస్తాడు ఇక.
మనం టెన్షన్ పెట్టుకుంటే ఎట్లా కాదు.
హాయ్.
తర్వాత
పెట్టుకుని నాన్న.
మొత్తం తెలుగు బరువు చేయాలి, బియ్యం పట్టాలి.
డాడీ, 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 డాడీ,
అట్లా ఎప్పుడు ఎట్లా చీర ఎట్లా పరిచినావు అట్లా.
ఊకో.
నాకు తండ్రి
ఇక వైరు ఐదుగురు వైరు బొట్టు పెట్టుకొని నరసింహ.
నిన్న ఫోన్ వేసుకుంటున్నావా?
డాడీ చెప్పిన.
ముట్టుకొని వేసుకుంటావా?
అదే అదే.
వచ్చిన కాల్స్ ఏది ఇదా?
ఇది అది కాదు.
కిందిదా? గిదా?
అదే.
23. ఇప్పుడు వచ్చింది.
ఓకే, ఇప్పుడే వచ్చింది, ఫోన్లో వచ్చింది.
ఏ ఇప్పుడు కాదు నంబర్ ఇది. 9:35. ఇప్పుడు 9:35 కదా, మరి ఇప్పుడు వచ్చింది అయితే 10:49. అదే.
అది కాదు.
ఇక అదే ఇగో ఇప్పుడే అంటే ఇగో ఈ 10:49 అంటే ఇది కరెక్ట్ టైం ఇది. 9, 9:01.
కాదబ్బా, 9 1 మాట్లాడినా వచ్చినాక ఇది వచ్చింది. 3
చెయ్యి.
ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చిన నంబర్ ఉంటుంది.
ఇప్పుడు వచ్చిన నెంబర్కి ఇది అదే. ఇప్పుడు నీకు ఫోన్ వచ్చిందా లేకపోతే మాట్లాడినావు నువ్వు? మిస్ కాల్ వచ్చింది చెప్పు.
మాట్లాడలే, మిస్ ఫోన్
డైల్ నెంబర్లు ఇవి వచ్చిన కాల్స్. మిస్ కాల్ పడ్డది అది.
మిస్ కాల్ పడ్డది. అది ఫోన్ మాట్లాడుతున్నాక వచ్చింది అది.
ఇది అదే ఇగో. కంపెనీ కావచ్చు మరి. ఏది మామ కూడా పోయినా? మామ పిలవాలా మరి?
వెళ్ళు.
మామ పోయినా?
లేవులాడు, లేవురి లేవురి లేవురి.
ఇగో ఈ ముంత తీసాను, నీకు అది సున్నం పెట్టుకోరు ఇప్పుడే. నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావు? ఆ ఉట్టి తెచ్చినావా కొత్తది?
తెచ్చింది కానీ తెచ్చిన తెచ్చి ఉంది ఉంది ఉంది.
ఆడుంది ఇక్కడ నాన్న పెట్టిన.
నానబెట్టు. అది కొత్తది పెడితే ఆ ముంత కాలి ముంత కంచుడు అలా బియ్యం తీసి దానిలో పోసి అది సున్నం పెట్టుకో.
ఒక రమ్మను పోలేనా?
వస్తాడు వస్తాడు.
ఐదుగురు అన్నారు కదా.
ఇప్పుడు ఎంతమంది పోసారు?
ఇద్దరు.
సున్నం వేస్తుంది. సున్నం ఒకటేనా? అది కూడా నువ్వు పెట్టుకుంటావా చంద్రం?
చంద్రం నేను అన్ని నేనే పెట్టుకుంటా. ఇది ఒక కాలి సున్నం పెట్టి కడుక్కో. ఈశ్వరాని రావే జగని భద్రకాళి రవే. నీవు వేయండ దేవతవే.
తల్లి ఎర్రవచ్చని పోరి నిండు ఉన్నవి నీ కనుకవే. నీ నిజమైన ఆట కనుకవే. బల్లు బల్లు బ్రహ్మనేది సేడి ఎల్లవై కారు కల్లామయ్యనే కనుకని పూజ రైతులమ్మ నిండు పున్నము నాడకమ్మ నిజమైన అల్లనిదమ్మ నీవు బంగారు గుల్లగల్లమ్మ పూజలమ్మ ఆరతిచ్చే అల్లగనమ్మాయి ఆడకునే అల్లాయనమ్మ ఆనందముని కాయనమ్మ. నిజమైన దేవాదవమ్మ నిండు పున్నమే నీదగనమ్మాయి నిజమైన దేవాదవమ్మ నిండు పున్నమే నేదగనమ్మ. తల్లి వేడు గంగలున్నీరా పిల్ల ఏడు గంగలున్నీరా చదువులెన్నో పొంగుతున్నీరా నల్లయ్యా ఎట్టగలమ్మో. భారతి బిడ్డలల్లౌరా నీవు బంగారి రేఖలున్నీరా సూర్యోనే బిడ్డలల్లౌరా సూర్య రేఖలే నీగలౌరా. నాలుగు పత్తేడు పూజలున్నీరా నీకు మా పేరు నోములున్నీరా 60 కోట్ల జాతరమ్మ ఆనందమే గోగలమ్మ. గురుని విచారప్పలేదమ్మ గురుని వాకే మరవలేదమ్మ ఏదారా సన్ని బాలయ్యా ఏదారు నీయరాయ్యా. బ్రహ్మదేవుని తగళ్ళమ్మ నీవు బంగారి వాక కన్నమ్మ జాతరమ్మ ఆనందమే గోగలమ్మ. దేవతూరకు బిడ్డలల్లవురా దేవంతాని పూయలమ్మ కదులకు బిడ్డలల్లవురా రజవంతాని పూయలమ్మ. గుణమైన శక్తినన్నావే ఐదుగురు పాంచమను సబారి నేను.
వరసీతనే బిర్యానీ బొమ్మ శ్రీరామురా పెళ్ళాడి నవ్వురమై కొయ్య దేవరానంటివా దుర్గమ్మ కొండ దేవరానంటివా గల్లో. శ్రీ వల్ల అద్దగన్నమ్మ 60 గొట్టాని జాతరమ్మ ఆనందమే నీకెదల్లో. చంపల్ల వాగులున్నైరా దర్శనార కోటలున్నైరా నీకు బంగారు మేడారమ్మ రే జాతరమ్మ. వరలక్ష్మి రాయగల్లమ్మ వర పూజ ఎత్తిపోతున్నాయి. పువ్వులెన్నో తెచ్చారు కనుక పూజలెన్నో కడుతున్నారు. తల్లి వీడు గంగలు నీరే, పిల్ల ఏడు గంగలు నీరు, చదువులెన్నో పొంగుతున్నాయి నల్లయ్యా ఎటగలమ్మ. దేవతలకు బిడ్డలెల్లవరా దేవంతా నేను.